నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో సంచలనం సృష్టించిన మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు క్రాంతి కుమార్ని అదుపులోకి తీసుకున్నారు. భీమిలి దాకమర్రి లేఅవుట్లో మహిళను దారుణంగా హత్య చేసి ఆ పైన ముఖం మీద పెట్రోలు పోసి నిప్పంటించాడు నిందితుడు క్రాంతి కుమార్. మృతురాలు మాలిక వలస ప్రాంతానికి చెందిన వెంకటలక్ష్మిగా పోలీసులు గుర్తించారు. ఈ ఇద్దరి మధ్య కొంతకాలంగా వివాహేతర సంబంధం ఉందని తెలిపారు. బాధితురాలుని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లిన నిందితుడు ఆమెను హత్య చేసి ఆ పైన ఆమె యొక్క ముఖాన్ని గుర్తుపట్టకుండా కాల్చేశాడు. పది సంవత్సరాల క్రితం మృతురాలు వెంకటలక్ష్మి భర్త చనిపోయాడు. ఇద్దరు పిల్లలతో కలిసి వెంకటలక్ష్మి మారిక వలసలో నివాసం ఉంటూ ఉంది. ఈ క్రమంలో ఆమెకు కొంతకాలం క్రితం క్రాంతి కుమార్తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఏమైందో ఏమో కానీ క్రాంతి వెంకటలక్ష్మిని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి హత్య చేశాడు. ఆ తర్వాత పెట్రోల్ పోసి ఆమెను తగలపెట్టాడు. భీమిలి తగరపు వలస విజయనగరం రోడ్లోని లేఅవుట్ ప్రాంతంలో మహిళ మృతదేహం ఉన్నట్లు స్థానికులు శుక్రవారం పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు హుటాహుటిన రంగంలోకి దిగారు. దాకమర్రిలోని ఫార్చ్యూన్ లేఅవుట్లో ఉన్న మహిళ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన వైజాగ్ పోలీసులు వెంకటలక్ష్మిని క్రాంతి హత్య చేసినట్లు నిర్ధారించారు. కాగా వెంకటలక్ష్మి మృతితో ఆమె పిల్లలు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో ఇటువంటి వివాహేతర సంబంధాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల మీ జీవితాలు, మీ ప్రాణాలే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.